చంద్రబాబు హామీలకు ష్యురిటీ లేదని, మోసాలే గ్యారంటీ అని ఆంధ్రప్రదేశ్ శాసన మండలి ప్రతిపక్ష నేత, మాజీ మంత్రి, చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొత్స సత్యనారాయణ అన్నారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గరివిడి వి కన్వెన్షన్ లో బొత్స సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో సమీక్షా సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు, మాజీ ఎంపీ, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఎస్సీ మెంబర్ బెల్లాన చంద్రశేఖర్, విజయనగరం పార్లమెంట్ పరిశీలకులు కిల్లి సత్యనారాయణ పాల్గొన్నారు.
అరవై వేల కోట్లు, లక్ష అరవై వేల కోట్లు, ఒక లక్ష అరవై వేల కోట్లు కోట్లు తెచ్చి ఎవరికి ఇచ్చాం? ఎవరికి ఇచ్చాం? ఏం చేస్తాం? ఏ పక్షంలోకి వెళ్ళింది ఆ డబ్బంతా కూడా? ఎవరు తిన్నారు అదంతా కూడా చెప్పండి. చెప్పంటే తిరిగి పైపెచ్చి ఇంకా అప్పుదానికి వచ్చి అడ్డేస్తున్నారు వీళ్ళు పెద్దలు. అది మరి రాజద్రోహం కేసు రాజద్రోహం కేసు పెట్టేస్తారంట. ఎవరు మాట్లాడారు మీద? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, పెట్టి రాజద్రోహం కేసు. ఇవాళ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు లేకపోతే ప్రతిపక్షంగా ఉంటూ వాళ్ళ గొంతుగా మన గొంతుకై అవన్నీ కార్యక్రమాన్ని చెప్పి వాళ్ళ తాలూకా ఆ కార్యక్రమం నడుము వంచి ఆ కార్యక్రమాన్ని చేయిస్తాం అంటుంది. అందుకు ఇవాళ ఈ సభ. అంతేకాదు మళ్ళీ ఏం చెప్పారు, ఇంతే చెప్పలే, నువ్వు అప్పు తెచ్చావు, అప్పు తీసుకోవడం థర్డ్ పార్టీకి వచ్చి ఇన్వాల్వ్మెంట్ చేసి చట్ట ప్రకారం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకుంటూ నిబంధనలు పాటించకుండా చేసింది ఈ రాష్ట్రంలో ప్రయోజనాలకు ఆటంకం కాదా? రాబోయే తరాలతో రాబోయే తరాలతో యొక్క భవిష్యత్తుని తాకట్టు పెట్టి ఎవరిచ్చాడు నీకు హక్కు? ఎవరు ఎవరు చెప్పారు నీకు ఇచ్చారు హక్కు? అడుగుతున్నాను ఇవాళ చంద్రబాబు నాయుడు పెట్టు చూస్తాను, రాత్రి కేసు ఎవరి మీద పెడతావు? ఏంటి మాట ఇవి? ఏమైనా అసలు ఆలోచన ఉందా? నాకు వద్దైనా సరే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఎంత సమయం పాటించాలి. ఇంకా అదే కాదు, మనం మనం చూసాం, మన క్యాబినెట్ మీటింగ్ అయింది నాలుగు రోజుల కింద, ఐదు రోజుల కింద, ఆరు రోజులు ఎప్పుడైంది?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్,
ఇంకా ఇంకా కిందని బూత్ కమిటీ మెంబర్ చూడు ఉంటుంది చూడు, సర్పంచ్ బూత్ కమిటీ మెంబర్ ఉంటుంది ఉంటుంది కదా, ఉంటాయి చూడు సంతకాలు.
ఇంకా కింద ఉన్నాయండి. బూత్ కమిటీ వాళ్ళ పేర్లు ఉన్నాయి, సంతకాలు ఉన్నాయి.
ఉన్నాయా? అయ్యో ఏంటి సాక్షి, మనం డాక్యుమెంట్ రాసుకుంటాం కదా, డాక్యుమెంట్ సాక్షి సంతకాలు పెడతారు కదా, చాలులే, సాక్షి సంతకం పెడతారు కదా, ఆ సాక్ష్యం ఎందుకు చెప్తానంటే ఊర్లో వెళ్తున్నాం కదా, అయ్యా వీళ్ళు వచ్చి తెలుగుదేశం కడుపు మనకు మనకెందుకు కడుపు అంట?
తెలుగుదేశం బూత్ కమిటీ.
అయితే ఎన్నికలు మళ్ళీ ఎన్నికలు వస్తాయి. నాలుగు ఇందాక వచ్చి మేము పెద్దబాబు జనసేన ఇంకా పెద్దలు మారుదాం వచ్చి వెంటనే వచ్చేస్తుంది ఎన్నికల్లో మనం వచ్చి రేపు ప్రభుత్వం వచ్చేస్తుంది. అవన్నీ నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. లేదు మొన్న చంద్రబాబు చెప్పాడు, అమ్మ జమిలీ వస్తుందని మనం ఎప్పుడో చెప్పాడు ఇరవై ఏడులో ఇరవై ఎనిమిదిలో అని. మళ్ళీ తర్వాత మర్నాడు మళ్ళీ ఎందుకో మళ్ళీ మాట మాట్లాడలేదు. పెద్ద గొప్పగా చెప్పారు, మేము వచ్చి వస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఆ మా ఆ మినిస్టర్ ఈ పవన్ కళ్యాణ్ తాలూకు పార్టీ మినిస్టర్, కూటమిలో మినిస్టర్ ఏం చెప్పాడు? నలభై ఎనిమిది గంటల్లో ధాన్యాన్ని డబ్బిస్తానంట. నలభై ఎనిమిది గంటలు కాదు కదా, నలభై ఎనిమిది రోజుల్లో కూడా ఇవ్వట్లేదు. ఏమేం మరి మాట్లాడటం, పొకండి కబుర్లు చెప్పడం, ఓ ఇక్కడ చెప్తావు కొండలు దాటిపోతాయి, కాదు కొంచెం లేదు. పండిన పంటకి ధర లేదు. అక్కడ అక్కడ వచ్చి మిర్చికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరితే వీళ్ళు ఢిల్లీకి పరిగెడతారు. అక్కడ మామిడికాయలకి లేదు, జగన్మోహన్ రెడ్డి బయలుదేరితే వీళ్ళు ఢిల్లీకి వెళ్తారు. పొగాకు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి లేదంటే వీళ్ళు ఢిల్లీకి బయలుదేరుతారు. ఢిల్లీ ఎందుకండి? ఢిల్లీ నీ ప్రభుత్వంగా నువ్వు నీతోనే ఉంది కదా. నువ్వు అందులో కొంత నువ్వు ముందు నువ్వు దానికి ఇన్వాల్వ్ అయ్యి తర్వాత ఢిల్లీ తెచ్చుకోవచ్చు కదా, ముందు లేఖ రాసి. దానికి కావాల్సిందంతా దీనికి నాలుగు వందల కోట్లు, దానికి ఐదు వందల కోట్లు, దీనికి ఆరు వందల కోట్లు కలిపితే అంతా కలిపితే ఓ వెయ్యి రెండు వేల కోట్లు అయితే ఓ హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండం మార్కెట్ ఇంప్రూవ్ చేస్తే ఈ రాష్ట్రంలో రైతులకి కొంత చిన్న ఉపశమనం. కానీ నువ్వు లక్ష అరవై వేల కోట్లు తీసుకొచ్చి మరి ఆ కార్యక్రమం ఎందుకు చేయట్లేదు? ఎందుకు ఏం చేస్తున్నావు మరి? ఈ రైతాంగాన్ని ఏం చేయదలుచుకున్నాను? అప్పుడు ఏంటో కానీ శాపం రైతులకి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా ఐరన్ లెక్కలాగా ఎప్పుడు వచ్చినా పాపం వాళ్ళకి నష్టపోతారు రైతు. అది ఉక్కుపాదం చంద్రబాబు నాయుడు. అది రైతు మీదే పడిపోతుంది, లేకపోతే మా ఇంటి మీద పడిపోతుంది.